ప్రాథమికంగా ఏదైతే సక్సెస్కు ఉన్నటువంటి ఎనిమిది తొమ్మిది సూత్రాలు ఉన్నాయో వాటిలో ప్రధానమైనటువంటి ఒక సూత్రం ప్రీవియస్ ప్రశ్నపత్రాల ఎంపిక. అది గ్రూప్ ఫోర్త్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, whatever it may be. So but మీరు ప్రీవియస్ ప్రశ్నపత్రాల సరళి ఎంపిక చేసి మాత్రమే మీరు మీ ప్రిపరేషన్ అనేది మూవ్ చేస్తుండాలి. అంటే ప్రశ్నపత్రం ఎలా వచ్చింది, భవిష్యత్తులో ఎలా రావడానికి అవకాశం ఉందనేది చూడాలి. నేను చాలా సందర్భాలు చెప్పిన ప్రధానమైనటువంటి ఎనిమిది సూత్రాలు: నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో చదవడం, సిలబస్ అంశాలను బయాట్ చేయడం, క్వాంటిటీ తరహా విధానంలో చదవడం, కాంటెంపరీ ఓరియంటేషన్లో తీసుకోవడం, ప్రీవియస్ ప్రశ్నపత్రాల ఎంపిక, ఎక్స్పెక్ట్ పేపర్ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ని చేయడం. సో ఇలాంటి వాటిని చూడాలని చాలా వీడియోలో చెప్పడం జరిగింది. అయితే విషయం ఏంటంటే ఈ వీడియోలో తీసుకొస్తున్నటువంటి విషయం, మార్కెట్లో ఒక మా మిత్రుని రూమ్కి వెళ్ళినప్పుడు ఒక నేతా పబ్లికేషన్ వాళ్ళని చూసిందండి. వాళ్ళు నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఒకటి వరకు జరిగినటువంటి ప్రతి ప్రశ్నను కూడా వాళ్ళు ఒక చాప్టర్ వైజ్గా డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. అద్భుతంగా ఉంది పుస్తకం. సో ఒకవేళ పుస్తకం నేను కూడా తీసుకున్న తర్వాత మరొక వీడియో అయితే చేస్తాను డెఫినెట్లీ. అసలు ఎక్సలెంట్ అన్నట్టు నాకు చాలా బాగా అనిపించింది. చాలా కాలం తర్వాత అసలు ఒక ప్రీవియస్ ప్రశ్న పత్రాల వైపు ఆలోచించినటువంటి పబ్లికేషన్ నా ఐడియాలజీలో అయితే ఇప్పటివరకు కనిపించలేదు, బట్ బాగుంది. వాస్తవానికి ఆ సార్ కూడా ఎవరో నాకు ఐడియా లేదు, బట్ నాకు ఆ పుస్తకం ఆ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళినప్పుడు నేను చూసిన. సో అది మీకు డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. కొత్త వాళ్ళకైతే ఖచ్చితంగా, ఇది గ్రూప్ ఫోర్త్ లాంటి వాళ్ళకు, కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, గ్రూప్ టూ లాంటి వాళ్ళకి అర్థమవుతుంది. కొత్త వాళ్ళకి మాత్రం డెఫినెట్లీ మీకు అది ఉపయోగపడే అవకాశం ఉంది. తీసుకోండి, మీ విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది. సో ఒక్కసారి ఆ బుక్ గురించి కూడా మళ్ళీ కూడా నేను కూడా తీసుకున్న తర్వాత పూర్తి స్థాయిలో చదివిన తర్వాత మీకు దాని గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత సమాచారంతో కలుస్తాం. Thank you. ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.